Hi friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని దావులూరులో కొలువై ఉన్న బాపమ్మ పేరంటాలమ్మ తిరునాళ్ళ మహోత్సవానికి డేట్ ఫిక్స్ చేశారు నిర్వాహకులు. ఈ నెల 12వ తేదీన తిరణాల మహోత్సవం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు డెల్టా న్యూస్కు తెలిపారు. తిరణాల మహోత్సవంలో భాగంగా ఈ నెల 8న, అంటే గురువారం, అమ్మవారిని కొల్లిపర సమీపంలోని కృష్ణానదికి తీసుకువెళ్ళి కృష్ణానదిలో స్నానం ఆచరించి ఊరేగింపుగా గ్రామానికి తీసుకువస్తారని చెప్పారు. ఈ నెల 8 నుండి 12 వరకు బాపమ్మ పేరంటాలమ్మ, గంటయ్య స్వాముల విగ్రహాలను దావులూరులో 4 రోజుల పాటు ఊరేగించనున్నారు. అలాగే 12వ తేదీ సాయంత్రం సిడిమానోత్సవాన్ని నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి.